భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ఉజ్వల్ యోజన, వీధి వ్యాపారులు, ఉచిత బియ్యం, వ్యక్తిగత మరుగుదొడ్లు స్కీముల ద్వారా లబ్ధి పొందిన హుస్నాబాద్ పట్టణ లబ్ధిదారులను జాతీయ రాష్ట్ర పార్టీల సూచనల మేరకు లాభార్థి సంపర్క అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ మున్సిపాలిటీలోని 8, 6, 5, 19 వార్డులలో లబ్ధిదారుల ఇంటికి పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వెళ్లి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాని మోడీని మూడోసారి ప్రధానిగా, కరీంనగర్ పార్లమెంట్ నుంచి బండి సంజయ్ని రెండోసారి ఎంపీగా గెలిపించాలని లబ్ధిదారులను కోరారు. లబ్ధిదారులను కలిసిన వారిలో మాజీ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు, పట్టణ కార్యదర్శులు వేల్పుల నాగార్జున, వడ్డేపల్లి లక్ష్మయ్య, లింగారెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, భోగ మహేష్కర్, బూత్ అధ్యక్షులు సాంబరాజు, బీజేపీ పట్టణ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కొంకట కిషోర్, బూత్ అధ్యక్షులు మలుగూరి గణేష్, బత్తుల తరుణ్, ఇరుమాల రాకేష్, మల్లెత్తుల రాకేష్, రమేష్, సావుల శివ, మాద్వార్ వేణి, అజయ్, భూక్య నవీన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కొన్ని పథకాల ద్వారా లబ్ధి పొందిన వారిని లాభార్థి అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేరుగా కలవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి విన్నవించడం జరిగింది. 10 సంవత్సరాల కాలంలో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిన నరేంద్ర మోడీ గారికి మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లనే రెండోసారి బండి సంజయ్ గారి నేతృత్వంలో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం 5 సంవత్సరాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఆయన ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సందర్భాన్ని వారికి గుర్తు చేయడం జరిగింది. ఈ రకంగా కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే టాయిలెట్లు కట్టుకోవడం కానీ, అలాగే స్ట్రీట్ వెండర్స్ కానీ, అలాగే ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందిన వారిని మరి నేరుగా వారిని కలిసి వాళ్ళ అభిప్రాయాలు ఏంటియో తెలుసుకోవడం జరిగింది. వారు ఈ సందర్భంగా నేరుగా చెప్పింది ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ద్వారా మేము లబ్ధి పొందినాం, మరి ఈసారి దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి, కరీంనగర్లో బండి సంజయ్ గారు ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అలాగే నియోజకవర్గంలోని ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.